ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో కుర్మతి కార్డు కనిపిస్తున్నాయి మనకు.
ఇక్కడ పైకొండవా?
ఏనా మీవేనా ఇవి?
అవును.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
రెండు
రెండు కూడా పాలపళ్ళ దూడలా?
ఏసీలో పాల
పాలపళ్ళ దూడలే కదా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
85 చెప్పాను.
85,000 ఫ్రెండ్స్, మరి 85,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏం లైట్ సాగినాయంటారా?
వేసినాం, గుంటకేసాను.
గుంట పోతున్నాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
దొడ్డి మేకలు.
దొడ్డివేకల వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులే.
85 చెప్పాను.
నెంబర్ వస్తుందా? నెంబర్ వస్తుందా?
నంబర్ నాకు తెలియదు.
నోటి లేదా? కానీ రేట్ ఎంత అండి? రేట్ ఎంత?
85.
85. పెద్ద నోటి అయితే లేదు నెంబరు, మనమైతే ఏం చేయలేము. దూడలైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి డేట్ వచ్చేసి 18వ తేదీ 8వ నెల 2024. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.